రానున్న ఐదేళ్లలో జిల్లాలోని ఆరు నగర వనాలను అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పేర్కొన్నారు నెల్లూరు జిల్లా రూరల్ నియోజకవర్గ పరిధిలోని కొత్తూరులోని నగర వనంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో అటవీ శాఖ ఆధ్వర్యంలో అట్టహాసంగా వన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు వన మహోత్సవానికి ముఖ్య అతిథిగా మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ హాజరు కాగా జడ్పీ చైర్పర్సన్ ఆన మరణమ్మ ఎమ్మెల్యేలు కోటమిరెడ్డి శ్రీధరెడ్డి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కాకల సురేష్ కలెక్టర్ ఆనంద్ ఎస్పీ కృష్ణకాంత్ పాల్గొన్నారు వన మహోత్సవంలో మంత్రి ఎమ్మెల్యేలు అధికారులు మొక్కలు నట్టారు అనంతరం నగర వనం ఆర్ట్ గ్యాలరీని ఎమ్మెల్యేలు ప్రజా ప్రతినిధులతో కలిసి మంత్రి తిలకించారు నగర వనం అంతా కలియ తిరుగుతూ ఏర్పాట్లను పరిశీలించారు వన మహోత్సవంలో భాగంగా ఈరోజు నెల్లూరు ఈ నగర వనంలో జరిగినటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రాష్ట్ర మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు సర్వేపల్లి శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు జిల్లా పరి ప్రజా పరిషత్ చైర్మన్ ఆనం అరుణమ్మ గారు జిల్లా కలెక్టర్ గారు ఎస్పీ గారు డిఎఫ్ఓ గారు అధికారులు అనధికారులు ఆహుతులు అదేవిధంగా ప్రియ పత్రికా విలేకరులు అందరికీ పేరు పేరున పేరు పేరున నమస్కరిస్తూ ఒక మంచి కార్యక్రమంలో పాల్గొనడానికి ఈ అవకాశం కల్పించడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేసినటువంటి ఫారెస్ట్ అధికారులని మనస్ఫూర్తిగా స్పందిస్తూ రెండు నిమిషాలు ఈ నగర గురించి చెప్పాల్సిన అవసరం ఉంది మీ ద్వారా జిల్లాకి రాష్ట్రానికి తెలియాల్సిన అవసరం ఉంది ఈ నగర వనం అనేది రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ప్రతిపక్ష పార్టీ శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు పొంగూరు నారాయణ గారు ఒక మంచి ఆలోచన చేసి మూడు వందల ముప్పై ఎకరాల్లో ఈ నగర వనం ఏర్పాటు చేయాలని ఆనాడు ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మెప్పించి ఈ నగర వనాన్ని పన్ను ప్రారంభించారు వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు నేను రెండోసారి ఎమ్మెల్యేని అయ్యా అధికార పార్టీ ఎమ్మెల్యేగా అయ్యా నెల్లూరు జిల్లాకే ఒక తలమానికం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే నగరవనం ఇది ఒక అద్భుతం నెల్లూరు జిల్లాకి కాదు రాష్ట్రంలోనే అద్భుతమైన ప్రాజెక్ట్ ఇది దీన్ని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రారంభించిందని పొంగురు నారాయణ గారు ప్రారంభించారని మనం అర్థాంతరంగా వదిలేస్తే ప్రజల్లో చూకనవతం ఖచ్చితంగా దీన్ని పూర్తి చేయాలంటే నా మాటలు విన్నవాళ్ళు లేరు పట్టించుకునే వాళ్ళు లేరు దురదృష్టం ఐదేళ్ళు పూర్తయినాయి దేవుడి స్క్రిప్టు చాలా అందంగా ఉంటుంది దేవుడు ఒక స్క్రిప్ట్ రాశాడు దీనికి నారాయణ గారి పట్టుదల కారణం చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహం కారణం అందుకే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పొంగూరు నారాయణ గారు మంత్రిగా దీన్ని ప్రారంభోత్సవం జరగాల అని దేవుడు స్క్రిప్ట్ రాసిపెట్టాడు కాబట్టి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు పొంగూరు నారాయణ గారు మంత్రి అయ్యారు వారైన వెంటనే వారితో మాట్లాడి వారి సహాయ సహకారాలతో ఫారెస్ట్ అధికారుల సహాయ సహకారాలతో బ్యాలెన్స్ పనులన్నీ కంప్లీట్ చేశాం ఈరోజు వంద శాతం పనులు పూర్తయినాయి ఏదైనా పని మిగిలింది ఓపెన్ ఎయిర్ థియేటర్ ఒకటే మిగులుంది డిఎఫ్ఓ గారు అంతే కదా ఓపెన్ ఐట్ థియేటర్ ఓపెన్ ఐట్ థియేటర్ వాటర్ఫాల్ ఐఏమీలు ఉన్నాయి ఈరోజు కార్లో వస్తుంటే నారాయణ గారితో మాట్లాడే పొంగు నారాయణ గారితో సార్ మీరే దీన్ని ప్రారంభోత్సవం చేయాలని వారం రోజుల్లో మంత్రి గారి డేట్ చూసుకొని ఫారెస్ట్ అధికారులతో కలెక్టర్ గారితో మాట్లాడి ఈ కార్యక్రమాన్ని చేస్తామని ఈ సందర్భంగా జిల్లా ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నా ఇప్పటికే నగరవనంకి ఆదివారం రోజు ఐదు నుంచి ఆరు వేల మంది వస్తూ ఉన్నారు అదేవిధంగా శనివారం రోజు రెండు నుంచి మూడు వేల మంది వస్తూ ఉన్నారు మామూలు రోజుల్లో వంద రెండు వందల మంది వస్తూ ఉన్నారు ఇది అద్భుతమైనటువంటి ఏదైతే నగరవనం ఈ నగరవనానికి ఒక్కసారి మీరు ఇచ్చేసినట్లయితే మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండలేరు ఇక్కడ చిన్న పిల్లలకి అన్ని రకాల ఆహ్లాదకరమైనటువంటి ఆట వస్తువులతో పాటు పెద్దలకి అన్ని రకాల వాకింగ్ ట్రాక్ దగ్గర నుంచి ఏదైతే మ్యూజికల్ ఫౌంటైన్ దగ్గర నుంచి అన్ని రకాల వస్తువులు ఏర్పాటు చేసి ఉన్నారు అన్నిటికీ మించి కన్యాకుమారిలో ఏ విధంగా మనం అద్భుత దృశ్యాన్ని చూస్తామో ఈ నగరవనంలో సాయంత్రం సమయంలో సూర్యాస్తమయాన్ని చూసినట్లయితే అది మరుపురాని మధురమైన అనుభూతిగా ఉంటుంది ఇక్కడే క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడే అదేవిధంగా ఒక కమ్యూనిటీ హాల్ అంటే బర్త్డేలు కానీ ఏదైనా వివాహ ఫంక్షన్లు కానీ చేసుకోవాలంటే ఇక్కడే ఒక ఇది కూడా ఉంది ఏదైతే కమ్యూనిటీ హాల్ కూడా ఉంది చక్కటి వర్కింగ్ ట్రాక్ నెమళ్ళు ఉన్నాయి ఇక్కడే పక్షులు ఉన్నాయి కుందేళ్ళు ఉన్నాయి అన్ని రకాల జంతువులు అటవీ జంతువులు అన్ని ప్రాణులు అంతా కూడా ఉన్నాయి ఒక అద్భుతమైన ప్రాంతం ఈ ప్రాంతానికి తొందరలోనే అతి త్వరలోనే ఏదైతే ఓపెన్ ఎయిర్ థియేటర్ కూడా సిద్ధంగా పోతుంది కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్ని రకాలుగా కూడా ఒక్కసారి వచ్చి విజిట్ చేసుకోవాలని చెప్పని కోరుకుంటూ ఈ నగర వనం జిల్లాకే కాదు రాష్ట్రానికే తలమానికం ఇటువంటి అద్భుతమైనటువంటి నగర వనం మనకు సాకారం చేస్తుందానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అన్నింటికి మించి పట్టుదలతో పట్టుదలతో తన సొంత ఆలోచనలతో ఈ నగర వనాన్ని జిల్లాకి సాధించి పెట్టినటువంటి పొంగూరు నారాయణ గారికి స్థానిక ఎమ్మెల్యేగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ నగరవనం మరింత ఉజ్వలంగా వెలుగు ఉండేదానికి శాసిత్తుల పనిచేస్తానని చెప్పని తెలియజేసుకుంటూ ఉదయగిరి శాసనసభ్యులు కాకళ్ళ సురేష్ గారిని మాట్లాడే కూర్చోండి కోటారెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి అలాగే సోహిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి అలాగే ఇతర పెద్దలు కలెక్టర్ గారికి డిఎస్ ఎస్పి గారికి పెద్దలందరికీ నమస్కారం తెలుపుకుంటున్నాను అదే అలాగే వేదిక మీద ఉన్న పిల్లలందరికీ కూడా నా అభినందనలు మనం డైలీ రొటీన్ లైఫ్ నుంచి పిల్లలు కానీ స్కూల్కి వెళ్ళడం కానీ పెద్దలు మన డైలీ రొటీన్ నుంచి రిఫ్రెష్ అవ్వాలంటే ఇటువంటి మనం అవసరం ఎంతో అవసరం ఉంది దీనికి కృషి చేసి దీన్ని ఈ రకంగా రూపకల్పన చేసి ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఇక్కడ చేసినందుకు సహకరించినందుకు ముగ్గురు నారాయణ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను అలాగే మన ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారికి కూడా ఇది ముందు ముందు కూడా ఇంకా కూడా మాది ఉదయ నియోజకవర్గం ఉదయగ్ నియోజకవర్గంలో కూడా ఒకటి ఇటువంటిది ఉంటే బాగుంటుంది అనిపిస్తూ ఉంది ఇటువంటి వాటి అవసరం మన ఇతర దేశాలు చూసుకున్నా కూడా చాలా అవసరం ఉంది వారు చెప్పినట్టుగా ఓపెన్ ఎయిర్ థియేటర్గా వస్తే ఇంకా ఎక్కువ మంది విజిటర్స్ వచ్చే అవకాశం ఉంది ఇక్కడ ఒక మంచి కార్యక్రమం చేసుకోవచ్చు ఒక సభ పెట్టుకోవచ్చు ఒక ఒక చక్కగా ఏదన్నా ఒక చర్చ చేసుకోవాలన్నా కూడా మంచి ఫెసిలిటీ మనకు కళ్ళ ముందే కనపడతా ఉంది ఇక్కడ ఇటువంటి ఇంకా కూడా అభివృద్ధి చెందాలని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన ఆంధ్రప్రదేశ్ ముందుకు పోవాలని పొంగూరు నారాయణ గారి నాయకత్వంలో మన అమరావతి క్యాపిటల్ రూపుదిద్దుకొని ఎంతో లక్షల మందికి ఉద్యోగాలు తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను నెల్లూరు జిల్లా వాసులారా చుట్టుపక్కల ఉండే జిల్లా వాసులు రూపాయలే అద్భుతమైన ఫోటో షూట్ ఉంది ముఖ్యంగా సాయంకాలం సమయంలో అయితే ఆ సూర్యాస్తమయం నేను మాటలతో చెప్తే అది వినేది కాదు మీ కళ్ళతో మీరు చూస్తే అర్థమవుతుంది ప్రజలందరూ కూడా నగరంలో రావాలని కోరుకుంటూ సందర్శించాలని కోరుకుంటూ ఇప్పుడు సీనియర్ శాసనసభ్యులు మాజీ మంచులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మాట్లాడతారు సభ్యులు శ్రీధర్ రెడ్డి గారు గౌరవ మున్సిపల్ శాఖ మంత్రివర్యులు శ్రీ పంగు నారాయణ గారు అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు కాకల్లో సురేష్ గారు సోదరమణి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు కలెక్టర్ గారు ఎస్పీ గారు ఫారెస్ట్ ఆఫీసర్స్ వేదిక మీద ఉన్న పెద్దలు ఎదురుగా ఉన్న పిల్లలు అందరికీ మహోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు ఇది నేను రోజు ఈ పొదుల్పూరు రోడ్లోంచి నెల్లూరు పోయేటప్పుడు చూస్తూ పోతుంటారు సాటర్డే సండే హెవీ ట్రాఫిక్ ఉంటుంది పిల్లలు ఇక్కడ ఎంజాయ్ చేస్తుంటారు ఈరోజు కళ్ళారా చూశా అయితే దీంట్లో ఒక నగర వనాలు కాదు నారాయణ గారు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగులో మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కొత్త పార్క్స్ నారాయణ గారు స్పెషల్ కేర్ తీసుకున్నారు ఆయన ముద్ర వేసుకున్నారు నెల్లూరులో ఆ పార్కులన్నింటినీ పునరుద్ధరించారు గతంలో పార్కుల్ని మాయం చేశారు ఈసారి పార్కుల్ని మళ్ళీ తిరిగి రివైవ్ చేశాను తెలుగుదేశం పిల్లలు అందరూ వినాలా పిల్లలు ఏదైనా ఫంక్షన్కి వస్తే బిస్కెట్లు తింటా మేము చెప్పేది కూడా వినాలా ఇప్పుడు ఏమైపోయిందంటే కాలుష్యం వల్ల ప్రపంచం గందరగోళం అయిపోతుంది దేశాలు దేశాలు కొండ చర్యలతో ఒకటి విరిగిపడి కరువులు కాటకాలు తుఫాన్లు వీటన్నిటికీ కారణం రాను మనం చెట్లు నరికేయటం ఆ పొలాల్లో ఉన్న ఇవన్నీ ఫారెస్ట్లో ఉండేవన్నీ నరికేయటం వీటి వల్ల కాలుష్యం నియంత్రించలేకపోవటం ప్రమాదకరమైన పరిస్థితి ఈరోజు వస్తూ ఉంది ప్రపంచంలో జనాభా పెరుగుతుంది దానికి తగ్గట్టు మనం వనాలు పెంచుకోవటం లేదు అటువంటి సందర్భంలో పిల్లలందరూ పిల్లలందరూ కూడా మీ భవిష్యత్తు కోసం మీరు భవిష్యత్ తరాల కోసం చెట్లని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్కరూ ఎన్నో కన్నీ చెట్లు నాటమనే సాటిస్ఫాక్షన్ అవసరం ఇప్పుడు చూస్తున్నాం మనం నేను నారాయణ గారికి కూడా చెప్పా లేఅవుట్లు వస్తున్నాయి టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ దేనికి ఒక పార్క్ ఒక గుడి ఒక బడి చిన్న పిల్లకాయలు ఆడుకునే దానికోసం అవి కూడా లేకుండా మీరు సంపాదించుకోండి లేఅవుట్ ప్లేసెస్ సంపాదించుకోండి ఇంకోటి ఏంటి లేఅవుట్లు నెక్స్ట్ హండ్రెడ్ ఇయర్స్ రాబోయే వంద సంవత్సరాలకు కూడా ఆడ తిలక్కావు ఫిఫ్టీ పర్సెంట్ కూడా తిలక్కావు ఎక్కడి నుంచి ఇక్కడి నుంచి మైపాడు రోడ్ ఎక్కడి నుంచి కోడూరు రోడ్డు ఇక్కడి నుంచి బచ్చిరిపాలెం నుంచి ఇక్కడి నుంచి తడదాకా ఎప్పుడు వస్తాయి ఎంజీ బ్రదర్స్ వాళ్ళు ఒక లేఅవుట్ వేస్తున్నారు చిన్నచికూరు రోడ్లో ఇప్పటికీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అండి ఒక్క ఇల్లు రాలే ఒక్క ఇల్లు రాలే ఏమైపోతుంది బుట్రెన్స్ ప్రొడక్షన్ అయిపోతుంది అది ఎక్కడో ఒక దగ్గర నారాయణ గారికి కూడా నా సబ్మిషన్ అసలు రాబోయే పది సంవత్సరాలకి ఒకసారి సబ్మిషన్ చేసుకొని దానికి సరిపోయే అనుమతి అనుమతిస్తే ఆటోమేటిక్గా ఆ పండే పొలాలు ఆ చెట్లున్న పొలాలు అన్ని బీడులుగా మారిపోయే ప్రసక్తి లేదు రెండు ఓపెన్ స్పేస్లు లేకుండా ఉండటం క్షమించరాని నేరం ఈ రెండు కూడా నారాయణ గారి దృష్టిలో పెడుతున్నాను మంత్రి గారి దృష్టిలో రెండు ఇక్కడ కాగుటూలో ఇప్పుడు ఆరు నగర వనాలు వస్తున్నాయి ఇది ఒకటి ఎనరసీమ ఉండబటి ఇట్లా దాంట్లో కాగుటూ సరేపల్లి కాన్స్టిట్యున్సీ నా కాన్స్టిట్యున్సీ నేను పోయి చూసా దాదాపు ఆరు వందల చిన్నర ఎకరాలు ఉంది ఈ ఫారెస్ట్ దాంట్లో చంద్రసేవ్ గారు నన్ను తీసుకుపోయి చూపించారు మొదటి వంద ఎకరాల్లో ఈ నగర అందరం డెవలప్ చేస్తున్నారు దానికి కూడా సెంట్రల్ గవర్నమెంట్ టూ క్రోస్ ఇస్తుంది దానికి కూడా సిఎస్ఆర్ ఫండ్ సెంట్రల్ గవర్నమెంట్ ఆ టూరిజం ఫండ్ ఏమున్నా తెస్తాం వీటిని మనం డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది అందరికీ ఐ మీన్ సండే హాలిడేస్ పిల్లలు అందరూ ఒక పండుగ వాతావరణం రావాల్సిన అవసరం ఎంతైనా నాకు బాగా గుర్తుంది అంతకుముందు నెల్లూరు నుంచి విజయవాడకి పోతే కంప్లీట్ రోడ్డుకి ఇరువైపులా చెట్లు సిక్స్ సిక్స్లేనైన్ మొత్తం చెట్లు సార్ ఇప్పుడు ఎక్కడుంది చెట్టు నేను మార్నింగ్ హడావుడికి ఎక్కుతాను ఒక టిన్లో టిఫిన్ పెట్టమంటే చెట్టు కింద ఆపంట చెట్టు ఎక్కడుంది లేదు నెల్లూరు మెడ్రాస్ రోడ్డు చెట్లు ఉన్నాయి అది కూడా ఇప్పుడు సిక్స్ లేన్ అవుతుంది చెట్లు నరికేస్తారు ఏంటి పరిస్థితి నేను ఫస్ట్లో నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్లో నెల్లూరు మైబాట్ రోడ్ వేయించాను మోడల్ రోడ్ వేయించాను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వేసిన లేయర్ కదల్లా రెండు వైపులా చెట్టు నాటిచ్చా పోయి చూసి రండి ఎట్లుందో పోయి చూసి రండి ఆ చెట్లు ఎట్లుంటాయో ఇప్పుడు దాన్ని రోడ్డు పెడల్ చేస్తే మళ్ళీ గో అందుకని అందరూ కూడా మన భవిష్యత్తు కోసం మనం మంచి గాలి పెంచుకునే దానికోసం ఆ చెట్లు మీద వనాలని పెంచుటం మీద అందరూ దృష్టి పెట్టాలని చెప్పి మేము అందరికి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకున్నా నమస్కారం పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గం అని గుర్తురిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వాడవాడ ఇంట బయట అన్ని చోట్ల వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి ఆంధ్రప్రదేశ్ ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను సో ఈరోజు వచ్చిన చూసినట్లయితే ఇక్కడ వచ్చిన ఆడియన్స్ లో చాలా మంది పిల్లలు ఉన్నారు మీరు ఒకటి ఒక క్వశ్చన్ అడుగుతా అనుకున్నాము మన జిల్లాలో టౌన్ లోపలనే రెండు ఒక మ్యూజియం ఆర్కియాలజీ ఒక మ్యూజియం ఉంది అదే విధంగా ఒక డిస్ట్రిక్ట్ సైన్స్ సెంటర్ ఉంది లోపల మున్సిపల్ కార్పొరేషన్ దగ్గర ఒక మంచి పార్క్ ఉంది ఇప్పుడు ఇక్కడ ఒక వనం వనం కింద వన్ వన్ యోజన కింద ఒక ఉద్యానం కూడా చేయడం జరిగింది సో దీంట్లో ఈ మూడు లొకేషన్ ఎంతమంది వెళ్ళి చూసారని ఒక క్వశ్చన్ అడుగుతాం అనుకున్నాను మన దగ్గర మ్యూజియంలు ఉన్నాయి డిస్ట్రిక్ట్ సైన్స్ సెంటర్ ఉన్నాయి స్కూల్ అంటే మున్సిపల్ కార్పొరేషన్ లోపల పార్క్ ఉన్నాయి ఇక్కడ వచ్చిన పిల్లలు ఎంతమంది చూసారు కొద్దిగా చేతులారా ఎంతమంది పది ఇరవై ఓకే అట్లీస్ట్ ఒక ముప్పై శాతం మంది ఒక ఇరవై నుంచి ముప్పై శాతం మంది వెళ్ళి చూసినట్టు ఉన్నారు మంచిది ఇక్కడ వచ్చిన పిల్లలందరికీ అందరికీ కూడా అదే విధంగా ఇక్కడ వచ్చిన టీచర్స్ ఉంటారు కొంతమంది ఫాదర్ మదర్ అంటే వీళ్ళంతరూ ఉంటారు అమ్మ నాన్న వీళ్ళందరికీ నా కోరిక ఏంటంటే మన దగ్గర ఇలాంటివి చాలా మనం రెడీ చేసుకొని పెట్టి ఉన్నాము కానీ అది వాడడంలో చాలా తక్కువ మంది మాత్రం వచ్చి వాడిన పరిస్థితి ఉన్నాయి ప్రస్తుతానికి సో మీరు అందరితో నా రిక్వెస్ట్ ఏంటంటే ఖచ్చితంగా ఇది వాడినట్టు ఇలాంటివి మూడు నాలుగు ఓపెన్ పబ్లిక్ స్పేసెస్ మనకు చాలా ఉన్నాయి మన జిల్లాలో చూసినట్లయితే సుమారుగా ఆరు వందల ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి అదేవిధంగా నాల్ ఆల్మోస్ట్ ఒక మూడు వేల గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఉన్నాయి సో ప్రతి ఒక్కరికి నా కోరిక ఏంటంటే మీరు అందరూ కూడా ఇలాంటివి మనం ఒక అఫ్లియట్ ప్రోగ్రామ్ మినిష గారితో కూడా ఇప్పుడే మాట్లాడడం జరిగింది ఈ స్కూల్స్ అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్ అన్నిటితో కలిపి మనం ఒక అఫ్లియట్ ప్రోగ్రామ్ కింద చేస్తాము మీ అందరూ సపోర్ట్ ఉన్నది అయితే ఖచ్చితంగా పిల్లలందరినీ కూడా అట్లీస్ట్ ఒక డే అవుట్ కింద ప్రతి సంవత్సరం మీరు వచ్చి ఇలాంటివి ఒక పబ్లిక్ స్పేస్లో టైం స్పెండ్ చేయాలని కోరుతున్నాను అదేవిధంగా మనమోహోత్సవం భాగంగా ఇప్పుడు రాబోయిన రోజులో ఇంకొక సంవత్సరంలో మన ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఉన్నాయి ఏంటంటే ప్రతి ఒక్క పిల్లల ద్వారా కానీ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ద్వారా కానీ మన చెట్లు నాటాలి అని చెప్పి సో మనకు సోషల్ వెల్ఫేర్ సోషల్ సోషల్ ఫారెస్ట్ఫీ డిపార్ట్మెంట్ ఉన్నాయి అదేవిధంగా నేగ నరేగ కానీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ మూడు డిపార్ట్మెంట్లు మనకు ఈ యొక్క ప్రోగ్రామ్ ముందుకు తీసుకెళ్లాలంటే చాలా ఇంపార్టెంట్ వీళ్ళందరినీ హెల్ప్ తీసుకొని ఖచ్చితంగా మీ ప్రతి ఒక్క పేరు పేరుతో ఒక చెట్లు మీ స్కూల్లో కానీ లేదంటే మీ ఇంట్లో కానీ లేదంటే ఇంటికి పక్కన ఎక్కడైనా ల్యాండ్ ఏదైనా ఉన్నది అయితే అక్కడ కానీ నాటాలి అని కోరుతున్నాను ఈ యొక్క మెసేజ్ చెప్పుకొని సెలవు తీసుకున్నారు థ్యాంక్ యూ ఎమ్మెల్యే సీదర్ గారికి అదేవిధంగా ఎమ్మెల్యే పాలిట్ బ్యూడ్రో మెంబర్ శివన్ రెడ్డి చంద్రమోహన్ గారికి ఉదయగిరి ఎమ్మెల్యే కాకల సురేష్ గారికి కలెక్టర్ గారికి ఎస్పీ గారికి మరియు డిఎఫ్ఓ చంద్రశేఖర్ గారికి శ్రీనివాసు గారికి మరియు ఈ కార్యక్రమంకి చేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు విద్యార్థులకు నా యొక్క శుభాకాంక్షలు ఈరోజు వనమహోత్సవం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అప్పుడు యాక్చువల్గా దీన్ని స్టార్ట్ చేసింది ప్రారంభించింది తెలుగుదేశం ప్రభుత్వం అని అయితే అప్పటికి ఇప్పటికీ కొంత డెవలప్ చేశారు అయితే ఇంకా డెవలప్ చేయాల్సింది చాలా ఉంది గ్రీనరీ అనేది చాలా ఇంపార్టెంట్ మనిషి బతకాలంటే నీరు ఉండాలి నీరు లేకుండా ఉంటే మనిషి బతకలేడు ఒకరోజు నీళ్ళు దాకా ఉండగలరా పిల్లలు కాబట్టి నీళ్ళు కావాలి నీళ్లు కావాలంటే ఉండాలి చెట్లుంటేనే మీకు నీళ్ళు వస్తాయి ఇలాంటి నీళ్ళు రావు కొన్ని ఎడార్లు తినీరు కూడా పడదు ఎందుకు కూడా అంటే అక్కడ ఉండవు కాబట్టి చెట్ల యొక్క ప్రాముఖ్యత చాలా ఉంది చెట్లను మనం పెంచాలి ఆ ఉద్దేశంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు పిలిపించారు రాష్ట్రం మొత్తంలో అన్ని జిల్లాల్లో ఈరోజు ఈ యొక్క వన మహోత్సవ కార్యక్రమాన్ని చేస్తున్నారు దాంట్లో భాగంగా ఈరోజు నెల్లూరులో మనం దీన్ని టేకప్ చేశాం నేను ఒకసారి మనం వరల్డ్ మొత్తం ఒకసారి స్టడీ చేస్తే మన ఇండియాలో ఇరవై ఒకటి పాయింట్ ఏడు శాతం ఇండియాలో ఇరవై ఒకటి పాయింట్ ఏడు శాతము గ్రీనరీ ఉంది ఇండియాలో మన ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే ఇరవై మూడు శాతం ఉంది అంటే ఇండియాలో ఉండేదానికంటే మన ఆంధ్రప్రదేశ్లో కొంచెం గ్రీనరీ ఎక్కువ ఉంది కానీ మన నెల్లూరు జిల్లా తీసుకుంటే ఇరవై ఒకటి పాయింట్ మూడు ఐదు శాతమే ఆంధ్రప్రదేశ్లో ఉండే గ్రీనరీ కంటే కూడా మన నెల్లూరు జిల్లాలో ఉండే గ్రీనరీ వన్ పాయింట్ సిక్స్ ఫైవ్ పర్సెంట్ తక్కువ ఉంది దీన్ని పెంచుకోవాలి పెంచుకోవాలంటే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు కనీసం మూడు మొక్కలను చేస్తే మూడు మొక్కలు అటెండ్ చేస్తే మన గోల్ మనం రీచ్ అవుతాం ఏ పిల్లలు నడతారా ఎన్ని మొక్కలు మూడు మొక్కలు ఎన్ని ఎట్ అయ్యపారా ఈ విధంగా ప్రతి ఒక్కరు ఒక మూడు మొక్కలు నడితే గ్రిన్నీ డెవలప్ అవుతుంది తర్వాత ఇప్పుడు నెల్లూరులో నెల్లూరు జిల్లాలో ఆరు నగరం అన్న ఉన్నాయి నేను యాక్చువల్గా ఇప్పుడే కలెక్టర్ గారికి చెప్పాను వీటి మీద ఒక రివ్యూ పెట్టుకొని వీటిని ఎలా డెవలప్ చేయడం అనేది ఆలోచిస్తామని చెప్పాను అమరావతి రాజధానిలో యాక్చువల్గా ఆరు పెద్ద పార్కులు ఉన్నాయి ఒకటి రెండు వందల యాభై ఎకరాలు ఒక మూడు వందల యాభై ఎకరాలు శక్కపూర్ పార్క్ అని నేను నిన్నే విజిట్ చేసి వచ్చాను దాన్ని పీపీపీ మోడల్లో వేరే వాడికి ఇచ్చాం నేను ఆ కన్సల్టెంట్ కూడా పిలిపించి ఫారెస్టర్లతో లింక్ చేస్తాను అదేవిధంగా డిజైన్ ఇవ్వమంటాను వాళ్ళకి ల్యాండ్ ఇచ్చాం ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇచ్చాము టోటల్ వాళ్ళు డెవలప్ చేస్తున్నారు టోటల్ వాళ్ళే డెవలప్ చేస్తున్నారు వాళ్ళని ఎక్స్ పిలిపిస్తాను పిలిపించి ఎక్చువల్గా డిస్కస్ చేస్తాను అదేవిధంగా నెల్లూరులో ఇంకా కొన్ని ఉన్నాయి ఇప్పుడే సోమరెడ్డి చంద్రబాబు గారు చెప్పారు వాటిని కూడా డిస్కస్ చేసి ఏం చేయాలో చేస్తూ ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఆరు పార్కుల్ని బ్రహ్మాండ పార్కులుగా డెవలప్ చేస్తూ కనీసం ఒక పార్క్ అయినా మన రాష్ట్రంలో ఉండే పార్కులు నెల్లూరులో ఉండే పార్కు నెంబర్ వన్గా చేస్తారని మీ అందరికి హామీ ఇస్తూ హక్కు చేయాలంట చేస్తాను మీ అందరికి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వన మహోత్సవం పోస్టర్ ఆవిష్కరిస్తున్నారు గట్టిగా క్యాన్స్ కొట్టాలి పిల్లలందరూ కూడా ఈ రోజు నుంచి భవిష్యత్తులో మనందరం కూడా ప్రతిరోజు ఒక్కడ నాటే కార్యక్రమానికి అంకితం కావాలని పోస్టర్ విజేత మేడం గారి కూడా అందమైన గుర్తుతో మనం చెప్తామండి జాతీయ ఇప్పుడు ఈ యొక్క వన మహోత్సవ్ కార్యక్రమంలో ముఖ్యంగా చాలా చాలా ఇంపార్టెంట్ మన మినిస్టర్ గారి యొక్క ఫౌండేషన్ తో పురుటి పోసుకున్నటువంటి ఈ నగరవనానికి అగైన్ మళ్ళా యువనవాస కార్యక్రమం ఇదంతా డెవలప్ అయిన దానికి ఒకసారి గట్టి కరెటార్ చేతతో చప్పట్లో కొట్టాలని కోరుకుంటున్నాయి గట్టిగా అదేవిధంగా మన సారు చాలా బిజీ షెడ్యూల్ ఉండి చాలా చాలా బిజీ షెడ్యూల్ ఆ కార్యక్రమానికి మీరు అవన్నీ కూడా రద్దు చేసుకొని మీరు వచ్చిన దానికి మా యొక్క హృదయపూర్క నమస్కారం సార్ తర్వాత మన గౌరవ నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటమరెడ్డి సిద్ధిరెడ్డి గారికి అధ్యక్షత వహించి ఈ కార్యక్రమాన్ని మొత్తం నడిపించి ఈ నెల్లూరు నగర వనం చాలా అభివృద్ధి పదంలో తీసుకెళ్లేదానికి తన శక్తి శక్తికి మించి చాలా చేస్తున్నారు సార్ మిమ్మల్ని అందరూ కూడా మా నెల్లూరు అటవీ శాఖ తరఫున అటవీ శాఖ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మిమ్మల్ని అభినందిస్తున్నాం సార్ మన గౌరవ మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రశే చంద్రమోహన్ రెడ్డి గారికి ప్రజెంట్ సర్వేపల్లి శాసనసభ్యులు గారికి నా యొక్క హృదయపురకం సార్ మిమ్మల్ని అందరినీ మీ ఒకసారి గట్టి క్లాస్ కొట్టండి సార్కి చాలా నాలెడ్జ్ ఉంది ప్రతి సబ్జెక్ట్లో కూడా గైడెన్స్ ఇస్తుంటాడు ఏ సబ్జెక్ట్ కూడా ఆయనకి ఎన్ని కాకుండా చాలా గట్టిగా నాలెడ్జ్ పెట్టుకొని అందరికి సలహాలు సూచనలు ఇస్తున్నారు సార్ మీరు కోరుకునేటువంటి కాక్టర్ కూడా ఇదే మోడల్లో డెవలప్ చేసి మంచి నగర్వణం తీసుకొస్తారని ఆశిస్తున్నాను సార్ థ్యాంక్ యూ సార్ మీరు వచ్చిన దానికి తర్వాత మన ఉదయగిరి ఎమ్మెల్యే గారు కాకాల సురేష్ సార్కి రియలీ సార్ ఈ టైంకి మీరు వస్తారని నేను ఊహించలేదు మీరు వేరే ప్రోగ్రాంలో ఉన్నారు టైం తీసుకునేసి ఇక్కడికి వచ్చిన దానికి చాలా సంతోషం సార్ రియలీ అప్రిషియేట్ సార్ వేదికపైనటువంటి మన జిల్లా కలెక్టర్ గారు చాలా చాలా షెడ్యూల్ ఉంది నన్ను నడిపిస్తున్నారు అటవీ శాఖని నన్ను నడిపిస్తున్నారు చాలా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ని విత్ కోఆర్డినేట్ ఆల్ డిపార్ట్మెంట్స్ టూరిజం ఫారెస్ట్ డిపార్ట్మెంట్స్ కనెక్ట్ చేసేసి చాలా చక్కగా మనం ఈ విధంగా ప్రగతి పదములో రాష్ట్రంలోని మొట్టమొదటిగా స్థానాన్ని తీసుకొచ్చేదానికి నేను శక్తిగా కృషి చేస్తాను అదేవిధంగా ఎన్ని మీటింగ్లు కనెక్ట్ చేసి ఎక్కడెక్కడ లేఖ ఉన్నాయో అవన్నీ ఫుల్ఫిల్ చేసి అవి టేక్ చంద్రశేఖరరాణి చెప్పిన దానికి ఈ మీటింగ్ అంటే మరొకసారి కృతజ్ఞత సార్ ఈ వేదిక పోయినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు అదేవిధంగా కింది ఉన్నటువంటి స్టూడెంట్స్ అధికారు జిల్లా అధికారులు మండల అధికారులు ఆల్ ఎంప్లాయీస్ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు స్టూడెంట్స్ మరొకసారి మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నాము భావి తలములు భావి భవిష్యత్తు అంతా మీదే ఉంటుంది మీరు వీటిని ప్రకృతిని కాపాడాలి ఈ ప్రకృతిని కాపాడుకొని మీరు అగైన్ మీరు ఒక సార్ చెప్పినట్టు మూడు చెట్లు నాటమన్నారు ఆ మూడు చెట్లు కాదు ఐదు చెట్లు నాటాలి మీ పుట్టినరోజు మీ పెళ్లి రోజు మీ శుభ అశుభ కార్యక్రమాలన్నింటి కూడా మీరు ఈ చెట్లు నాటాలని కోరుకుంటున్నారు మీ అందరు కూడా హృదయపూర్వక నమస్కారాలు నమస్కారాలు అదే ప్రింట్ మీడియా ఎలక్ట్రా మీడియా సోదరులు ఈ కార్యక్రమంలో ఇచ్చేసి చాలా చక్కగా ప్రోగ్రామ్స్ చేసి అన్ని విధాల ఈ ప్రోగ్రామ్స్ సక్సెస్ చేసినకి నాయకు హృదయపూర్వక నమస్కారం అటవీ శాఖ తరఫున సో ఇక్కడ పనిచేసినటువంటి డాక్స్ పైనటువంటి ఈ కార్యక్రమంలో పేరు పేరున అందరికీ అటవీ శాఖ సిబ్బంది పోలీస్ శాఖ ఆల్ కనెక్టివిటీ రిలేటెడ్ అందరికీ కూడా నాయకు హృదయపూర్వక నమస్కారం ఎవరైనా మిస్ అయితే చమించాలి నెల్లూరు జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ సింహపురి లైక్ చేయండి షేర్ చేయండి మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి నెల్లూరు జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ సింహపురి న్యూస్ అణగారిన వర్గాల గొంతుక